మొన్న 25వ తేదీ సరైన యాక్సిడెంట్ ఒకటి జరిగింది భారీ ఎత్తున. అదేంటంటే చూపిస్తాను నేను, చూడండి బాగా, ఎవరు స్కిప్ చేయబాకండి. అసలు నేను ఒక మాట అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ అభిమానులు 1000 రూపాయలు పెట్టి 1500 పెట్టి సినిమా ఎందుకు చూడాలయా? అంత తుత్తరేం మీకు అని అడుగుతున్నారు కొంతమంది. దానికి నా యొక్క సమాధానం ఏంటంటే, అయ్యా, మా నాయకుడు చనిపోయిన కౌలు రైతుల కుటుంబాలకు మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున దానం చేశాడు. ఎంతోమంది అనాథ శరణాలయాలు నడిపిస్తున్న తల్లులకు కోట్ల రూపాయలు దానం చేశాడు. అలాగే తన సొంత భార్య, నా భర్త వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, డబ్బు పలుకుబడి అన్నీ ఉన్నాయి, కానీ ఆయన ఆ డబ్బుని సరిగా సద్వినియోగం చేసుకోకుండా దానాలకే ఎక్కువ ఖర్చు చేస్తున్నాడు, నాకు నా బిడ్డలకి ఏమి ఇస్తాడో, ఎందుకు నేను ముందు జాగ్రత్త పడదామని ఆమె దూరం వెళ్ళిపోయిన సంఘటనలు. అలాగే తన మీటింగ్కి స్థలం ఇచ్చిన రైతులకి ఎంతో డబ్బు ఇచ్చాడు. అలాగే ఒక నిజాయితీ పరుడు, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని తెలిసి ఆయన విడిగా పోటీ చేస్తే మళ్ళీ దుష్ట శక్తులు ఈ పీఠాన్ని అధిరోహిస్తాయని తెలిసి ఆయన ఒంటరిగా పోటీ చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టు చేసిన గొప్ప నాయకుడు. అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు అన్నాదమ్ముల బాంధవ్యాలు ఎలా ఉండాలో నేర్పించినవాడు. అంతేకాని అధికారం కోసం సొంత బాబాయిని ఎలా లేపేయాలో ప్లాన్ చేసినోడు కాదు. అధికారం కోసం కోడి కత్తితో ఒక ఘాటు వేయించుకొని ఆ ఎస్సీ క్యాండిడేట్ని ఎత్తి లోపలేసి 5 ఏళ్లు బెయిల్ రాకుండా చేసిన క్యాండిడేట్ కాదు. అలాగే తల్లి చెల్లి ఆస్తుల్ని కాజేయాలని కోర్టుల చుట్టూ తిప్పే క్యాండిడేట్ కాదు. అలాగే గులక రాయితో కొట్టించుకోవాలని చెప్పి అధికారం కోసం ఇటువంటి ప్రయత్నాలు ఏది చేయలే. కేవలం ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు, అమరావతి నిర్మాణం జరగాలంటే ఒక చంద్రబాబు నాయుడు, బీజేపీ, నరేంద్ర మోడీ గారు కలిస్తేనే ఇది సాధ్యం అవుతుందని ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, భవిష్యత్తు కోసం ఆయన త్యాగం చేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన మహానుభావుడు. ఇంకో చిన్న మాట చెప్పాలంటే, ముఖ్యంగా.